ఓం శ్రీ మాత్రే నమః. మహిషాసురమర్దిని అష్టోత్తరం శతమానావళి. ఓం మహత్యాయ నమః. ఓం చేతనాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహాగౌర్యాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం మహాధరాయ నమః. ఓం మహాబుద్ధ్యాయ నమః. ఓం మహాకాళ్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాసుధాయ నమః. ఓం మహానిద్రాయ నమః. ఓం మహాముద్రాయ నమః. ఓం మహాధైర్యాయ నమః. ఓం మహాలక్ష్యాయ నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహాజ మహాహజయాయ నమః. ఓం మహాతుష్ట్యాయ నమః. ఓం మహాలజ్జాయ నమః. ఓం మహాదృఢత్యాయ నమః. ఓం మహాఘోరాయ నమః. ఓం మహాదష్ట్యాయ నమః. ఓం మహాకాంతాయ నమః. ఓం మహాస్మృత్యాయ నమః. ఓం మహాపద్యే నమః. ఓం మహామేధాయ నమః. ఓం మహాబోధాయ నమః. ఓం మహాతపయే నమః. ఓం మహాభో మహాసంస్థానాయ నమః. ఓం మహాహరవాయ నమః. ఓం మహాఘోరరోషాయ నమః. ఓం మహాయుద్ధాయ నమః. ఓం మహాబంధసంహారిణ్యాయ నమః. ఓం మహాభయ వినాశిన్యాయ నమః. ఓం మహానేత్రాయ నమః. ఓం మహావక్తాయ నమః. ఓం మహావక్షేషే నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాహిరుహయాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం మహాఛాయాయ నమః. ఓం మహాఘాయాయ నమః. ఓం మహాశాంత్యాయ నమః. ఓం మహాశ్వాసాయ నమః. ఓం మహాపర్వతనంద్యాయ నమః. ఓం మహాబ్రహ్మమాయాయ నమః. ఓం మహామాత్రవే నమః. ఓం మహాసారాయ నమః. ఓం మహాసుగర్యాయ నమః. ఓం మహత్యాయ నమః. ఓం పార్వత్యే నమః. ఓం చచ్చితానందాయ నమః. ఓం శివాయ నమః. ఓం వృక్షకాంతాయ నమః. ఓం మహాభాంత్యాయ నమః. ఓం మహాయంత్రాయ నమః. ఓం మహా మహిమన్యాయ నమః. ఓం మహామహికుల్యాయ నమః. ఓం మహలోలాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం మహానీలాయ నమః. ఓం మహాశిలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం కళాయ నమః. ఓం మహాచిత్రాయ నమః. ఓం మహాసేతవే నమః. ఓం మహాహేతవే నమః. ఓం మహాయశ్వన్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాసాధన్యాయ నమః. ఓం మహాసత్యాయ నమః. ఓం మహాగత్యాయ నమః. ఓం మహాసుఖ్యే నమః. ఓం మహాహోద స్వప్ననాశిన్యై నమః. ఓం మహామోక్షప్రదాయిన్యే నమః. ఓం మోక్షపక్షాయై నమః. ఓం మహియస్యన్యాయ నమః.
ఓం మహాభద్రాయ నమః. ఓం మహావాణ్యే నమః. ఓం మహాగవి వినాశిన్యే నమః. ఓం మహాధారాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహామాయే మార్యే నమః. ఓం ఖేచర్యాయ నమః. ఓం మహాహోక్షమకర్యే నమః. ఓం మహావిష్ణవే విషజ్ఞయే నమః. ఓం విషాదాయ నమః. ఓం మహాదుర్గ వినా మహాదుర్గ విన్యాసిన్యాయ నమః. ఓం మహావర్షాయ నమః. ఓం మహత్యాయ నమః. ఓం మహాకైలాసవాసిన్యై నమః. ఓం మహాసుఖప్రదాయ నమః. ఓం మహేశుభగాయాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాసత్యే నమః. ఓం మహాప్రత్యంగ దేవతాయ నమః. ఓం మహానిత్యాయ నమః. ఓం మహాప్రళయకారుణ్యరూపిణ్యై నమః. ఓం మహాసఖ్యాయ నమః. ఓం మహామత్యాయ నమః. ఓం మహేత్యాయ మంగళకారుణ్యాయ నమః. ఓం మహారణ్యాయ నమః. ఓం మహారాజ్యాయ నమః. ఓం మహారాణ్యాయ నమః. ఓం మహారాజరాజ సింహాసిన్యాయ నమః. ఇది శ్రీ మహిషాసురమర్దిని అష్టోత్తర శతమానావళి సంపూర్ణం. మహిషాసురమర్దిని ఆశీర్వాదాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ విజయం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభించాలని. ఓం శ్రీమాత్రే నమః.